Welcome to New TV Telugu. Young hero Bellamkonda Srinivas, Anupama Parameswaran జంటగా నటించిన హారర్ చిత్రం కిష్కింధపురిపై మెగా హీరో సాయి దుర్గ తేజ్ ప్రశంసల వర్షం కురిపించారు. సాధారణంగా తాను హారర్ సినిమాలకు దూరంగా ఉంటానని, కానీ ఈ సినిమా మాత్రం తనను ఎంతగానో ఆకట్టుకుందని ఆయన సోషల్ మీడియా వేదికగా తెలిపారు. ఈ మేరకు చిత్ర బృందానికి ఆయన ప్రత్యేక అభినందన తెలియజేశారు.
ఈ సినిమా చూసిన అనంతరం సాయి దుర్గా తేజ్ తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. కిష్కింధపురి చిత్రం చాలా అద్భుతంగా ఉంది. సాధారణంగా నేను హారర్ చిత్రాలు చూడడానికి ఇష్టపడను, కానీ ఎందుకో ఈ సినిమా చూడాలనిపించింది. చూశాక చాలా గొప్ప అనుభూతి కలిగింది అని ఆయన పేర్కొన్నారు. నటీనటుల ప్రదర్శనను ప్రత్యేకంగా మెచ్చుకున్నారు. బెల్లంకొండ సాయి శ్రీనివాస్, అనుపమ పరమేశ్వరన్ తమ నటనతో ఆకట్టుకున్నారని, వారికి తన సెల్యూట్ అని కొనియాడారు. ఇంతటి విభిన్నమైన కథను ఎంచుకొని ప్రోత్సహించినందుకు దర్శకుడు కౌశిక్, నిర్మాత సాహు గారపాటికి హ్యాట్స్ ఆఫ్ చెప్పారు. ముఖ్యంగా సినిమాలోని సౌండ్ డిజైన్ గురించి ప్రస్తావిస్తూ అది సినిమాటిక్ అనుభవాన్ని మరో స్థాయికి తీసుకెళ్లిందని అన్నారు. తెలుగు సినిమాలో ఇది నిజంగా ఒక మంచి హారర్ రైడ్ అని, సినిమా చూస్తున్నంతసేపు ఎంతో ఆసక్తిగా అనిపించిందని సాయి తేజ్ వివరించారు. ఆయన చేసిన ఈ వ్యాఖ్యలతో కిష్కింధపురి సినిమాపై ప్రేక్షకుల్లో మరింత ఆసక్తి పెరుగుతోంది.